హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక యువరాజ్ అయితే గార్డెన్లో కూర్చుని ఫుల్గా మందు తాగుతూ సిగరెట్లు అయితే తాగుతూ ఉంటాడు. ఇక అలా తాగుతూ ఇక రౌడీకి అయితే కాల్ చేసి మా అక్క గదిలో డాక్యుమెంట్స్ ఉంటాయి, ఆ డాక్యుమెంట్స్ వెళ్ళి తీసుకురా అని చెప్తాడు. ఇక చెప్పగానే ఆ రౌడీ అయితే కౌశికి రూమ్లోకి వెళ్ళి చూస్తూ ఉంటాడు. అది అప్పుడే మెలకు వచ్చిన కౌశికి అయితే, ఏ ఎవరు నువ్వు, ఎందుకు ఇలా వచ్చావు, దయచేసి వెళ్ళిపో, మర్యాదగా వెళ్తావా లేదా అని అరుస్తూ ఉంటుంది. నేను వెళ్ళడానికి రాలేదు, నీ అందాలను అనుభవిందామని వచ్చాను అని అంటూ ఉంటాడు. ఏ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావేంటి అని కౌశికి అంటూ ఉంటుంది. అరవకు, అరిస్తే నాకు కోపం వస్తుంది అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే కీర్తి పాప అయితే బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు కౌశికి అంటూ ఉంటుంది, నీకెంత డబ్బు కావాల్సినా ఇస్తాను, దయచేసి నన్ను వదిలిపెట్టు అని వేడుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే కీర్తి పాప పరిగెట్టుకుని వైజయంతి వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. ఇక వైజయంతి నిషి అయితే డాక్యుమెంట్స్ తెచ్చేస్తాడు అని సంతోషపడుతూ ఉంటాడు. ఇక కీర్తి పాప వచ్చి వాళ్ళకి జరిగింది మొత్తం చెప్తుంది. ఇక చెప్పగానే, ఓరి దుర్మార్గుడా, వీడు డాక్యుమెంట్స్ తెస్తాడు అనుకుంటే కౌశికిని పాడు చేయాలి అనుకుంటున్నాడా, నడు నిషి, మనం ఎలాగైనా వెళ్ళి కౌశికిని కాపాడుకుందాం అని వైజయంతి నిషి వాళ్ళిద్దరూ వెళ్ళి కౌశికి రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ని కొడుతూ ఉంటారు. ఆ రౌడీ డోర్కి లాక్ వేసి ఉంచుతాడు. ఏయ్ మీరు సౌండ్ చేయకండి, నేను చాలా ముఖ్యమైన పనిలో ఉన్నాను అని అంటూ ఉంటాడు. ఇక కౌశికిని రెండు చేతులు కట్టేసి తాడుతో తన దగ్గరకంటా వెళ్ళి వెళుతూ ఉంటాడు. నిషి అయితే యువరాజ్కి చెప్దామని యువరాజ్కి అయితే కాల్ చేస్తూ ఉంటుంది. కానీ యువరాజ్ ఫుల్గా మందు తాగేయడం వల్ల ఆ ఫోన్ అయితే లిఫ్ట్ చేయకుండా అలా మందు తాగుతూ ఉంటాడు. మరో పక్కన దాత్రి కేదార్లు అయితే మెడికల్ షాప్లో ఇన్హేలర్ తీసుకుంటూ ఉంటారు. మరి కౌశికిని ఏదైనా చేస్తాడా లేదా ఎవరు వచ్చి కాపాడతారు అనేది నెక్స్ట్ రివ్యూలో.